అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పనికి మాలిన వీడియో చేస్తారు కదా యూట్యూబ్ వాళ్ళ సెవెంటీ పర్సెంట్ అసొంటి వాళ్ళకి ఈ వీడియో అంకితము. ఎందుకు చేస్తున్నంటే, ఇలా థర్టీ పర్సెంట్ మంచిగా రైతులకి, నిరుద్యోగులకి, వీళ్ళకి కావాల్సిన ఉపయోగాల గురించి చేస్తారు. అసొంటి వాళ్ళ నేను ఏమనట్లే. ఇంకా మిగిలిన సెవెంటీ పర్సెంట్ ఉంటారు కదా, దేనికి పనికి రావన్నమాట. ఏది పడితే అది. అసలు ఆ వీడియోస్ ఓపెన్ చేసి అది చూడాలంటేనే వాళ్ళ ఆడోళ్ళ డ్యాన్సులు ఏందో అర్థం కాదు, ఈ మగోళ్ళ డ్యాన్సులు ఏందో ఏందో, చిల్లర చిల్లర ఏందో, ఏమవుతుందో, ఎటు పోతుందో. మళ్ళీ అసొంటి వాటికి వ్యూస్ ఎక్కువ. ఇంక ఎగ్జాంపుల్ ఒక మూడు నాలుగు చెప్తా. ఒకటి వస్తాయి ఇప్పుడు ఆ మధ్యన మొత్తం కుమార్ అంటే కుమార్ అంటే కుమార్ అంటే హైదరాబాద్లో మీకు అందరికీ తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఫుడ్ ఫుడ్ వాళ్ళ అక్కడ ఒక్కనే ఫుడ్ మంచిగా ఉంటుందా? మీ ఇంట్లో మీరు తినలేదా ఫుడ్? అది పనికి మళ్ళీ యూట్యూబ్ వాళ్ళంతా పోయి ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని చూసి అక్కడ ట్రాఫిక్ జాము, ఆమె ఆమె బండి వచ్చి పోలీసులు తీసేసేదానికి అయింది. ఈ యూట్యూబ్ వాళ్ళ వల్లనే, చిల్లరగాల వల్ల చిల్లరగాల వల్ల ఇదంతా జరిగింది. దీన్ని చూసి ఇంకొక కొంతమంది చిల్లరగాలు ఉంటారు, కానీ నేను అందరిని అన్నట్లే జనాలలో కొంతమంది చిల్లరగా ఎన్నడూ తిననట్టు ఎగబడుకుంటూ పోయి తినటం ఆడ. దానివల్ల ఏమైందంటే పాపం నేను రెండు మూడు సార్లు అక్కడికి వెళ్ళినా, పక్కన ఉంది కదా, పక్కన ఒక పది పది మంది దాకా మళ్ళీ పెట్టుకున్న వాళ్ళు, మళ్ళీ వాళ్ళ కాడ ఈమె కంటే ఎక్కువ టేస్ట్ మంచిగా సూపర్ ఉంటాయి. కానీ ఈ పబ్లిసిటీ వల్ల వాళ్ళ పాపం ఏడు చాలా ఇబ్బందులు పడ్డారు. అసలు వాళ్ళ కాడికి రాక గిరాకీ లేక ఈ కొడుకు ఈ పనికి మాలిన వాళ్ళ వల్లే కదా ఒక పది పదిహేను ఫ్యామిలీలు ఆ రోడ్డున పడాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడిప్పుడే సెట్ అయినాయి అనుకోండి, ఈ జనాలకు కూడా తెలిసి వస్తుంది కదా ఏందనేది. వాళ్ళు ఈ నెల రోజులు అయితే ఎంత ఇబ్బంది పడ్డారో నేను కళ్ళ ముందర చూసిన అనమాట. ఈ అందుకనే మీ కోపం వచ్చి వీడియో చేయాలి అనుకుంటున్నా, చేస్తున్నా. ఇంకోటి, ముఖేష్ అంబానీ వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళ కొడుక్కి ఆయన ఇష్టం, ఆయనకు ఆ డబ్బులు ఉన్నాయి, ఏదైనా చేసుకుంటాడు. వాళ్ళ ఇంట్లో ఆ పెళ్లి గురించి ఇరవై ఇరవై ఐదు రోజులు సేమ్ ఈ ఫుడ్ పెట్టిండు, ఇది పెట్టిండు, వచ్చినోనికి వాచ్లు ఇచ్చిండు, అది చేసిండు. ఎవనికి కావాలరా ఈ సోదంతా ఇదంతా? ఎందుకురా మీరు యూట్యూబ్లు నడుపుకుంటా? ఒక నలుగురికి ఉపయోగపడే చేయరాదుర్రా పనికి మాలినోళ్ళారా. ఏ వ్యూస్ వచ్చి డబ్బులు సంపాదించుకుంటానుగా ఈ చిల్లర చిల్లర చేసేది. ఆడేదో చేసుకు ఆయన ఏదో చేసుకుంటాడు పెళ్ళి, ఆయన ఇష్టం, ఆయనకు ఆ డబ్బులు ఉన్నాయి. మీ ఇంట్లో మీరు చేసుకోరా? మామూలోడు ఏం లేనోడే చేస్తుండగా ఈ రోజులల్లా బరాతులు పెట్టి పెద్ద పెద్ద డీజేలు పెట్టి డ్యాన్సులు వేసుకుంటా ఏసీ ఫంక్షన్ హాలల్లా ఏమన్నా లైఫ్ అనుకుంటుంది. ఆ పర్సనల్ లైఫ్లో వాళ్ళకి ఎందుకు పోతారా? ఇంకో విషయం, ఈ పనికి మళ్ళీ లత్కూరగాళ్ళు ఏం చేస్తారంటే, ఇక భార్యాభర్తలు ఏదైనా విడాకులను కోర్టు ఏదో ఒకటి కొంచెం అయిందనుకో కదా, ఒకరి తర్వాత ఒకటి పోవడం, ఇంటర్వ్యూలు. అయ్యో అవి పనికి మాల ఉంటారు, పనికి మాలినోడు ఉంటాడు. ఎందుకు విడాకులు తీసుకుంటారో వాళ్ళకి తెలవాలి, మరి వాళ్ళ ఫ్యామిలీకి. మళ్ళీ అవి కూడా వీళ్ళు ఏం చెప్తారంటే మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన అన్నీ బయటికి చెప్పుకోవడం జనాలకి. అటువంటి ఫ్యామిలీస్, అటువంటి యూట్యూబర్స్, అటువంటి వాళ్ళుర్రు. మళ్ళీ యూట్యూబర్స్ ఇళ్ళల్లో ఏదైనా జరిగితే అప్పుడు చూడాలి, పోయి చెప్పాలి. అప్పుడు వీళ్ళ దగ్గరికి పోయి ఆ ఇళ్ళలో పోయి వీడియోస్ చేస్తుంటే ఆ బాధ ఏంది ఏందనేది జనాలకు అర్థమవుతుంది. ఇక ఈ మెయిన్ ఏంటంటే అసలు ఏ ఒక్కడైనా ఒక థర్టీ పర్సెంట్ ఒక థర్టీ పర్సెంట్ కాదు, టెన్ పర్సెంటే టెన్ పర్సెంట్ కూడా లేవు. ఈ రైతుల కష్టాలు, రైతులు వర్షాలు పడ్డప్పుడు పొలాలు ఖరాబ్ అయినాయి, రైతుల పరిస్థితి ఏంది, వాళ్ళకు పంటలు చేతికి వచ్చినాక మనకు పొలా వేస్తారు కదా వడ్లు అమ్మటానికి, అలా పడ్డప్పుడు వర్షం వచ్చినప్పుడు ఆ వడ్లు తడిచినప్పుడు వాళ్ళు పడే కష్టాలు ఎవడన్నా చూపిస్తున్నారా ఒక్కడన్నా? మీరంతా రైతు కుటుంబం నుంచే కదా వచ్చింది, రైతుల బిడ్డలే కదా. అంటే ఇది చూపిస్తే ఏంటంటే చూసేటోడు ఉండడు. ముందు జనాలు ఏంటంటే చూడరు, ఏ లైట్ తీసుకుంటారు. వీళ్ళకి ఏంటంటే జనాలకి నైంటీ పర్సెంట్ జనాలకి ఏం కావాలంటే ఎంటర్టైన్మెంటు, మంచి ఎక్స్పోజింగు, ఇవన్నీ చిల్లర మాటలు ఉన్నాయి చూస్తారనమాట. ఆ రైతుల కష్టాలు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, పొటేల్ ఫామ్, గొర్రెల ఫామ్ పెట్టుకుర్రు, వాళ్ళు ఎండాకాలం పూట ఒక్కోసారి పిడుగులు పడుతుంటాయి, బర్రెల ఫామ్ కాడ పిడుగులు పడుతుంటాయి, అవి చనిపోతుంటాయి. వాటి గురించి ఒక వీడియో అన్న చేస్తాడు ఎవడన్నా? చెయ్యడు. అది చేస్తేనే కదా సమాజ ఇప్పుడు ప్రభుత్వానికి ఎవరికో ఒకరికి తెలిసేది. అది చేసి వాళ్ళ గురించి ఆలోచిస్తారు కదా. ఏది లేదు. ఇంకా ఇదే అన్నమాట. ఇక మనకు ఇక పాపం నిరుద్యోగులు, మా సొంటి వాళ్ళు అందరు నిరుద్యోగులేమే కదా, వాళ్ళకే ఇబ్బందులు. ఇంటికాడ పక్కోడు ఆడనుడు ఈడనుడు, ఆడు పడలేక ఏదో ఒకటి బిజినెస్ చేసుకుందాని ఏమన్నా చేసుకుందానంటే ఆ బిజినెస్ గురించి కూడా ఎవరు చెప్పడు. ఓ ట్వంటీ పర్సెంట్ చెప్తుర్రు మంచిగానే. మేము ఎక్కువ ఛానల్స్ వచ్చి ఎక్కువ చెప్తేనే కదా ఆ నిరుద్యోగి ఆయన కాడున్న డబ్బులు ఉంటే ఏం చేయగలడు ఏందనేది. మిడిల్ క్లాస్ కష్టాలు ఎవడన్నా చూపిస్తాడా? మిడిల్ క్లాస్ వాడు పడే కష్టాలు, లేచిన కాంచి పండుకునేంత వరకు మిడిల్ క్లాస్ వాని కష్టాలే. ఇవన్నీ ఏది చూపించారు. అవి చూపిస్తేనే కదా ప్రభుత్వానికి కొంచెం అర్థమయ్యి ఈ అర్థమై కొంచెం ఏదో ఒకటి చేయగలుగుతారు. ఏది లేదు, లేస్తే ఇదే. ఇది ఎందుకు చెప్తున్నంటే నా ఆవేదన చూసి చూసి నేను ఆ యూట్యూబ్ నేను ఛానల్ అది నా నేను ఛానల్ దానికోసం పెట్టలే, కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అంటే కొంచెం కొంచెం వీడియోస్ చేస్తున్నా మంచి మంచి. అది మీరు అర్థం చేసుకొని నన్ను కూడా అనుకుంటే నేనేం చేయలేనులే కానీ అందుకనే.